హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. ముందుగా అందరికీ మాఘమాస పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ పౌర్ణమి నాడు మాఘమాసంలో ఉండే ఒక కథనైతే చెప్పుకుందామండి. ఈ మాఘ మాఘమాసంలో సుమందుడు అనే బ్రాహ్మణుడి కథ అయితే మనం ఇవాళ చెప్పుకుందాం. మరి కథలోకి అయితే వెళ్ళిపోదామండి. పూర్వం సుమందుడు అనే బ్రాహ్మణుడు అయితే ఉండేవాడండి. అతను చాలా పేదవాడైనప్పటికీ మహాభక్తుడు, శాస్త్రాలను అనుసరిస్తూ జీవించేవాడు. కానీ అతనుకున్న దారిద్ర్యం కారణంగా సమాజంలో అయితే సరైన గౌరవం అయితే పొందలేకపోయేవాడండి. అలా పొందలేదు అని చెప్పి సుమందుడు చాలా బాధపడేవాడు. అలా పొందడానికి ఏమి చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఒక ముని కనపడి, మాఘమాసంలో కానీ నువ్వు స్థాన నదీ స్నానం చేసి సూర్యభగవాన్ని ఆరాధించినట్లయితే నీ దారిద్ర్యం మొత్తం తొలగిపోవడమే కాకుండా మోక్షం కూడా పొందుతావు అని చెప్తాడండి. ఇలా చెప్పడం ఆలస్యం, సుమందుడు ప్రతిరోజు మాఘమాసంలో సూర్యోదయానికి ముందే చల్లనీటితో స్నానం చేసి అదేవిధంగా సూర్యుడిని అయితే ఆరాధించేవాడు. ఇలా మాఘమాసం మొత్తం చేసినందున ఆ ఫలితంగా భగవంతుడు ఆయన్ని ఆయన భక్తికి మెచ్చి ఆయన దారిద్ర్యాన్నంతా తొలగించడమే కాకుండా మరణాంతరం సుమందుడికి మోక్షాన్ని కూడా ప్రసాదించాడండి. ఈ విధంగా మాఘమాసంలో మనము తల స్నానం చేసినట్లయితే ఆ స్నానానికి చాలా ప చాలా శక్తి అయితే ఉందండి. ఆ స్థానం ఆ స్థానంతోనే మనము సర్వపాపాలను అయితే హరించుకోవచ్చు, పుణ్య ఫలితాలను కూడా తీసుకోవచ్చు అని ఈ కథ అయితే వివరిస్తుందండి. ఈరోజు మాఘ పౌర్ణమి రోజు అయితే దేవతలు, అదేవిధంగా గంధర్వులు, యక్షులు వీళ్ళందరూ కూడా భూలోకానికి వచ్చి భూలోకంలో ఉండే నది పవిత్ర నదిలో అయితే స్నానాలు అయితే చేస్తారని పురాణ గాథలు అయితే చెప్తున్నాయండి. అటువంటి మంచి రోజున మనమందరం కూడా నదీ నదీ స్నానం అయితే చేద్దాము. మనం కూడా ఆ పుణ్యాన్ని అయితే సంపాదించుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కామెంట్ చేయండి. మీరు అలా చేసినట్టయితే నాకు అది మోటివేషనల్గా ఉంటుంది. Thank you for watching.